హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు వీడియోలో హెన్నా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా పెట్టుకోవాలో కూడా నేను చూపిస్తానండి. హెన్నా పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. హెన్నా ఎందుకు, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, హెన్నా పెట్టుకుంటే దాని బెనిఫిట్స్ ఏంటి, అన్నీ డీటెయిల్గా అయితే నేను చెప్పేస్తాను ఈ వీడియోలో. వీడియో చూసేక ముందు లైక్ చేసి షేర్ చేయండి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొబ్బరి తీసుకుంటామండి. ఒక కొబ్బరి ఫుల్ తీసుకున్నాను నేనైతే. దీన్ని గ్రైండ్ చేసేసుకుందాం మనము. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాము మనము. మొత్తం మనం కోకోనట్ మిల్క్తోనే హెన్నానైతే కలుపుతాము. ఇలా బాగా ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా మిల్క్ వచ్చేస్తుంది మనకి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చి నేను ఆమ్లా తీసుకుంటున్నాను, ఉసిరికాయ. అది కూడా మనం ఇలా పేస్ట్ చేసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందామండి జ్యూస్ లాగా. మీకు ఉసిరికాయ అవైలబిలిటీ లేకపోతే ఆమ్లా పౌడర్ అయితే బయట దొరుకుతుంది, అదైతే వాడచ్చు. ఇలా జ్యూస్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చి నీమ్ పౌడర్ అండి, వేపాకు పౌడరు, తర్వాత హైబిస్కస్ పౌడరు, హెన్నా తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నానండి. మీ హెయిర్ని బట్టి మీరు తీసుకోండి క్వాంటిటీ అయితే హెన్నా. నెక్స్ట్ వచ్చి ఇది కుంకుడుకాయ పౌడర్ అండి. తర్వాత మెంతులు పౌడరు, ఒక ఎగ్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకునేసి మనము ఐరన్ కడాయి అయితే ఇంకా మంచిదండి. హెన్నా పౌడర్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు నేను చూపించిన పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకుందామండి. హాఫ్ కేజీ హెన్నాకి నేను అన్ని పౌడర్సు టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. హెన్నా అనేది Natural Hair Dye అండి. పాతకాలం నుంచి గోరింటాకు అనేది వాడుతూ ఉన్నారు. హెన్నా అంటే గోరింటాకు పౌడరే. ఈ గోరింటాకు పౌడర్తో మనం అన్ని హెర్బల్ ప్రోడక్ట్స్ మిక్స్ చేస్తున్నాము. మార్కెట్లో అయితే మీకు అన్నీ మిక్స్ అయ్యిండేది హెన్నా పౌడర్ దొరుకుతుంది. లేదు అంటే మీరు ఇలా సపరేట్గా కలుపుకోవచ్చు. చాలామంది వైట్ హెయిర్ ఉంటేనే హెన్నా పెట్టుకోవాలి అని అనుకుంటారు. అదేం కాదండి. హెన్నా అనేది మన హెయిర్ని సిల్కీగా, బౌన్సీగా, స్ట్రాంగ్గా చేస్తుంది. ఇలా అన్ని పౌడర్స్ యాడ్ చేశాక ఆమ్లా జ్యూస్ యాడ్ చేశానండి. మొత్తం కొబ్బరి పాలతోనే కలుపుతామండి. నేను వాటర్ ఏమీ యూజ్ చేయడం లేదు. కొబ్బరి పాలు అనేది మనకి హెయిర్కి కండిషన్ లాగా బాగా యూజ్ అవుతుంది. కోకోనట్లో వచ్చి ఆయిల్ కంటెంట్ ఉంటుంది. సో మన హెయిర్ని రఫ్ కాకుండా స్మూత్గా, షైనీగా ఉంచుతుంది.
బీట్రూట్ జ్యూస్ యాడ్ చేశానండి. తర్వాత టీ డికాక్షన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను అది కూడా యాడ్ చేశాను. సో అంతా బాగా మిక్స్ చేసేసుకుంటాం మనం ఇప్పుడు. హెన్నా అనేది టెన్ ఇయర్స్ పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చండి. లేడీసే కాదు, జెంట్స్ కూడా యూస్ చేయొచ్చు. చాలామంది వైట్ హెయిర్కి కెమికల్ డైస్ని యూస్ చేస్తూ ఉంటారు, హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. Natural Hair Dye అంటే మన హెన్నానే అండి. సో హెన్నా వాడుతుంటే మనకి చాలా యూజెస్ ఉన్నాయి. వైట్ హెయిర్ కోసమే కాదు, మన బాడీ హీట్ని తగ్గిస్తుంది, స్ట్రాంగ్ అవుతుంది మన హెయిరు, మంచి కండిషన్ లాగా పనిచేస్తుంది. ఇలా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. లెమన్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఒక ఫుల్ లెమన్ యాడ్ చేసుకుంటాము. ఎగ్ కూడా యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తామండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుందాము. మొత్తం నేను కొబ్బరి పాలతోనే కలిపానండి, వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఇలా గట్టిగానే కలుపుకోవాలి, మరీ వాటరీగా కలుపుకుంటే మనకి తలకి పెట్టుకున్నప్పుడు మొత్తం అంతా కారుతూ ఉంటుంది. సో ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఈ హెన్నాని మనము ఓవర్ నైట్ సోక్ చేసేస్తాము. నైట్ అంతా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్కి పెట్టుకోవాలి. సో నేను పెట్టుకునే విధానం కూడా చూపిస్తానండి ఎలా పెట్టుకోవాలి అనేది. మనం బాగా కూమ్ చేసేసుకొని మధ్యలో పార్టీషన్ తీసుకోవాలి. చిన్నదిగా పార్టీషన్ తీసుకొని అక్కడ మొత్తం హెన్నా పూసేసేయాలండి. మనం లోపల స్కల్కి నుంచి మొత్తం హెయిర్కంతా పూయాలి. మన హెయిర్ చాలా డ్రైగా ఉంది అంటే మనం ఈ హెన్నాలోనే మనం ఒక two tablespoons coconut oil add చేసుకోవచ్చండి. సో డ్రైనెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. చూడండి, ఇలా పూసేసుకొని ఒక్కొక్క పార్టీషనే తీసుకుంటూ స్టార్టింగ్ మనం చుట్టాం కదా, సో దానికి ఇలా చుట్టుకుంటూ రావాలి. ఇటుపక్క లెఫ్ట్ సైడ్ నుంచి ఒక పార్టీషను, రైట్ సైడ్ నుంచి ఒక పార్టీషను తీసుకుంటా మనం మొత్తం ఇలా పూసేసుకోవాలి.
టూ అవర్స్ పెట్టుకుంటే సరిపోతుందండి హెన్నా అయితే. మరీ ఎక్కువ వైట్ హెయిర్ ఉండే వాళ్ళైతే త్రీ అవర్స్ పెట్టుకోవాలి.
హెన్నా పెట్టుకుంటే హెయిర్ అనేది డ్రై అయిపోతుంది అని అందరూ అంటుంటారు. మీరు కోకోనట్ ఆయిల్ అన్నా యూస్ చేయండి, లేకపోతే ఇలా నేను చెప్పినట్టు మొత్తము కొబ్బరి పాలతోనే మిక్స్ చేయండి. మీకు డ్రైనెస్ అయితే అస్సలు ఉండదు.
మనం హెన్నా పెట్టుకున్న రోజైతే మనము షాంపూ చేయకుండా ఉత్తి వాష్ చేసుకోవాలండి వాటర్తో, ప్లెయిన్ వాటర్తో. సో నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే అయితే షాంపూ చేసుకోవాలి.
మనం అదే రోజు మనం షాంపూ చేసేసుకుంటే మనం హెన్నా పెట్టుకున్న యూజ్ ఉండదండి. టెన్ డేస్కి ఒకసారి లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హెన్నానైతే మనం రెగ్యులర్గా యూస్ చేయొచ్చు. మనం రెగ్యులర్గా హెన్నా యూస్ చేస్తుంటే మనకి ఒక్కసారికైతే మనకి కలర్ రాదండి. నిదానంగా హెన్నా పెట్టుకుంటూ ఉంటే మనకి న్యాచురల్ కలర్ కూడా వస్తుంది హెయిర్ అనేది. సో కెమికల్స్ యూస్ చేసుకొని కలర్ అంతా వేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా న్యాచురల్ హెయిర్ కలర్ రావాలన్నా కూడా హెన్నా అనేది రెగ్యులర్గా పెట్టుకోవచ్చు మనము. హెన్నాలో చాలా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. దానివల్ల మనకి డాండ్రఫ్ అనేది చాలా తగ్గుతుంది. తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే అస్సలు ఉండవు. హెన్నా మన ఓన్గా కూడా మనమే పెట్టేసుకోవచ్చండి. సో వేరే వాళ్ళు పెట్టాలని అలా ఏం లేదు. హెన్నా రెగ్యులర్గా పెట్టుకుంటే సరిపోదండి, మనము జంక్ ఫుడ్ మానేసి ప్రాపర్ హెల్తీ ఫుడ్ అయితే తినాలి. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే బ్యూటీషియన్ అండి. సో వాళ్ళు చెప్పింది నాకు హెన్నా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అని. నేను చిన్నప్పటి నుంచి హెన్నా అయితే ఇలాగే రెగ్యులర్గా పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా రిజల్ట్స్ ఉన్నాయి. సో మన హెయిర్ స్ట్రాంగ్గా సిల్కీగా ఉండాలని ఎవరికైతే కోరిక ఉండదు చెప్పండి. మీ హెయిర్ కూడా స్ట్రాంగ్ అండ్ సిల్కీ అవ్వాలంటే డెఫినెట్గా హెన్నానైతే ట్రై చేయండి, రెగ్యులర్గా పెట్టుకోండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.